అటువంటి దేవుని సంగమా, మీ అందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో శుభాభివందనాలు తెలియజేస్తున్నా. మరి యొక్క సమయంలో ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ చూస్తున్నటువంటి మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి ప్రాముఖ్యంగా ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ని మీ ఫ్రెండ్స్కి, స్నేహితులకు, బంధువులకు, మీకు కావలసిన వారికి షేర్ చేసి నాకు సహకరించవలసిందిగా మనవి చేస్తూ ఉన్నా. మరి గడిచినటువంటి వార దినాల నుండి నేను కొన్ని అనివార్య కారణముల వలన యూట్యూబ్లో మెసేజ్ పెట్టలేకపోయాను. దయతో గమనించగలరని తెలియచేస్తూ ఉన్నాను. అంతేకాదు, జరిగిన పొరపాటుకి నన్ను క్షమించమని కూడా మనవి చేస్తూ ఉన్నా. ఈ సమయంలో మరి దేవుని వాక్యాన్ని కొన్ని నిమిషాలు మనం ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి రోమా పత్రికలో నుండి ఆ 3వ అధ్యాయంలో నుండి కొన్ని మాటలు మనం చదువుకుందాం. 22వ వచనం నుండి మనం కొన్ని మాటలు ధ్యానం చేసుకుందాం. అది క్రీస్తు యేసునందలి విశ్వాస మూలమైనదై నమ్ము వారందరికీ కలుగు దేవుని నీతి అయి ఉన్నది. ఏ భేదమును లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోవచ్చున్నారు. కాబట్టి నమ్మువారు ఆయన కృపచేతనే క్రీస్తు యేసునందలి విమోచనము ద్వారా ఉచితముగా నీతిమంతులని తీర్చబడుచున్నారు. దేవునికి మహిమ కలుగును గాక. మరి ఈ మాట కంటే ముందుగా ఆయా 19వ వచనం నుంచి 21వ వచనం వరకు మనం చూసినట్లయితే మరి ఇక్కడ చెప్పబడినటువంటి మాట ఏంటంటే, మనం చదువుకున్న విషయాల్లో అది యేసు క్రీస్తు నందలి విశ్వాస మూలమైనదే. అంటే మనము ఏదైనా జరిగించినా, ఏదైనా మాట్లాడినా, ఎవరినైనా ప్రేమించినా ఆ ప్రేమ ఎలా ఉండాలంటే క్రీస్తు యేసు ప్రేమ కలిగి ఉండాలి. ఏదైనా చేస్తే క్రీస్తు యేసునందలి చెయ్యాలి. అంతేకాదు, అది విశ్వాస మూలముగాను అయి ఉండాలి. అంటే విశ్వాసముతో కూడినదై ఉండాలని వాక్యము తెలియచేస్తుంది. కావున ప్రియ దేవుని సంగమా, ఈ విషయాన్ని మీరు గమనించాలని తెలియచేస్తున్నా. ఇక్కడ మనకు తెలియజేయబడుతుంది ఏమంటున్నాడంటే, పరిశుద్ధాత్మ దేవుడు తన భక్తుడైనటువంటి పౌలు గారి ద్వారా ఏ భేదమును లేదు. చూడండి, ఏ భేదమును లేదు. 23వ వచనం, ఏ భేదమును లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోవచ్చున్నారు. నిజమే కదా ప్రియ దేవుని, ఆలోచించేద్దాం. నిజమే కదా ప్రియ దేవుని సంగమా, ఏ భేదము లేదు. ఎందుకంటే దావీదు ఒక మాట చెప్తున్నాడు, నా తల్లినే నన్ను గర్భంలో ధరించింది పాపంలోనే, నేను పాపంలోనే పుట్టినవాడును అని స్పష్టంగా ఆయన తెలియచేస్తూ ఉన్నాడు.
మరి అలాంటప్పుడు మనము పాపంలో ఉన్నవారమా లేక పరిశుద్ధతలో ఉన్నవారమా ఆలోచించాలి. ప్రియ దేవుని సంగమా, మనం అనుకుంటాం, నీ మట్టుకు నువ్వు అనుకుంటావు, నేను పరిశుద్ధుడను, నేను పవిత్రుడను, నేను బహు విలువైన వాడను. నిజమే, నీ విలువ నీదే, నీ పరిశుద్ధత నీదే, నీ పవిత్రత నీదే. విషయం ఆలోచించు ప్రియ దేవుని సంగమా. దేవుని దగ్గర నువ్వు పరిశుద్ధముగా, పవిత్రముగా, నీతిమంతుడుగా, యథార్థముగా, పాపము లేనివాడిగా నువ్వు ఉండాలి. అంతేగాని నీలో నువ్వు అనుకుంటే చెల్లిపోదు, అది వట్టి అబద్ధం. నీ ఆత్మను నువ్వు మోసపరచొద్దు. నీలో ఉన్న ఆత్మ దేవుడిచ్చినది, దేవుని ఆత్మ, దేవుని జీవాత్మ నీలో ఉన్నది. కావున ఆత్మను ఎన్నడూ నీవు మోసపరచకూడదు. అందుకే గలతీ పత్రికలో అంటున్నాడు భక్తుడు, ఆత్మను ఆర్పకుడి అని చెప్తున్నాడు. అంటే నీ ఆత్మను నువ్వు ఆర్పకుండా ఉండాలంటే నువ్వేం చేయాలి? ఇప్పుడు ఆలోచించు. నువ్వు పవిత్రంగా ఉండాలి, పరిశుద్ధంగా ఉండాలి. ఉండాలంటే నువ్వేం చెయ్యాలి? పరిశుద్ధాత్మ దేవుని దగ్గర పాప క్షమాపణ పశ్చాత్తాపంతో కోరుకోవాలి. ఎప్పటి నుంచో తెలుసా ప్రియ దేవుని సంగమా, నా పితరులు చేసిన పాపములను, నా పొరుగు వారి పాపములను, నా ఇంటి వారి పాపములను, నా పాపములను, నా బిడ్డల పాపములను క్షమించు అని ప్రభువుని అడగాలి. నువ్వు అడుగుతున్నావా? ఆలోచించు ప్రియ దేవుని సంగమా. ఏ రోజైనా ఎప్పుడైనా నువ్వు అడిగావా? అడగలేదే. ఆలోచించు. నువ్వేమడుగుతావో తెలుసా? నేను పాపిని, నా పాపాలు కడిగి. మరి మీ పితరుల పాపాలు ఎవడు కడుగుతాడు? ఆలోచించు. నీ భార్య పాపాన్ని ఎవడు కడుగుతాడు? నీ పిల్లల పాపాలను ఎవరు కడుగుతారు? ఆలోచించు ప్రియ దేవుని సంగమా. ఇవన్నీ నువ్వు ఆలోచించవు. ఏమనుకుంటావో తెలుసా? నేను పరిశుద్ధుడిని, కానీ నేను ఘోర పాపిని, నా పాపాలు కడిగే. దావీదు అంటున్నాడు, నేను పాపంలోనే పుట్టినవాడును, నా తల్లి నన్ను పాపంలోనే గర్భమును ధరించినది. హిస్సోపు కంటే, హిమము కంటే నన్ను తెల్లగా కడిగని చెప్తున్నాడు. అంటే హిస్సోపుతో అంటే సెంట్లతో కడగాలి, అత్తర్లతో కడగాలి, ద్రవాలతో కడగాలి, బాగానే ఉంది. కానీ హిమము కంటే అంటే మంచు కంటే తెల్లగా కడిగేయాలట. నిజమే, కడగొచ్చు. ఎప్పటి నుంచి కడగాలి? తన పితరుడైనటువంటి బోయాజు దగ్గర నుంచి కడుక్కు రావాలి. తన పితరుడైనటువంటి అబ్రహాము దగ్గర నుంచి కడుక్కు రావాలి. తన పితరుడైనటువంటి ఆదాము నుండి పాపాలు కడుక్కు రావాలి. అంతేగాని నీ ఒక్కడ పాపాలు కడిగేస్తే సమస్య తీరిపోదు. ప్రియ దేవుని బిడ్డ, ఈ విషయాన్ని ఆలోచించాలి. చాలా వరకు చాలామంది తెలియక, తెలిసి మాత్రం కాదు, తెలియక ఏం చేస్తుంటారంటే తప్పు చేస్తూ ఉంటారు, పాపము చేస్తూ ఉంటారు. ఎలాగో తెలుసా? నేను పవిత్రుడను, పరిశుద్ధుడను, నేను పాపము లేనివాడను. నిజమే, నీలో పాపముందో లేదో నీకేడు తెలుసు, నీ దేవుడికి తెలుసు. ఆ విషయాన్ని నువ్వు ఎప్పుడైనా గ్రహించావా? అందుకే ఆయన అంటున్నాడు సామెతలు 4:4లో, ఆయన నాకు బోధించుచు నాతో ఇట్లనెను, నీ హృదయము పట్టుదల కలిగి నా మాటలను పట్టుకొననిమ్ము, నా ఆజ్ఞలను విని గైకొని ఎడల నీవు బ్రతుకుదువు. ప్రియ దేవుని సంగమా, ఈ విషయాన్ని ఎప్పుడైనా నువ్వు గమనించావా? అంటే దేవుడు చెప్పే ప్రతి మాట నువ్వు విని గ్రహించి వాక్యానుసారంగా జీవించాలి అంటే నీ పాపాలనే కాదు, నీ పితరుల యొక్క పాపాలను కూడా నువ్వు ఒప్పుకోవాలి. అప్పుడే నువ్వు పాపాలు కడగబడిన వాడు అవుతావు. నువ్వు పశ్చాత్తాపం చెందాలి, అప్పుడే నువ్వు పాపం లేనివాడిగా తీర్చబడతావు. నీవు ఆయన పాదాల దగ్గర పడి దుఃఖపడాలి, మొర్రపెట్టాలి, ఏడవాలి, కన్నీరు కార్చాలి. అప్పుడే నీ పాపాలు కడగబడతాయి, అప్పుడు నీతిమంతుడిగా తీర్చబడతావు. ఈ విషయాన్ని ఎప్పుడైనా గమనించావా ప్రియ దేవుని సంగమా? అబ్బే నీకెందుకు, నువ్వు గమనించకపోతే ఉంది, గమనిస్తే ఏముంది, మీకు అవసరం లేదు. ఎందుకు? పిలిస్తే పలికేవాడు దేవుడు. అలాంటి దేవుడు పిలగానే పలుకుతున్నాడు కనుక నీకెందుకు దేవునితో పని? ఆ విధంగా నువ్వు ఆయన ఆజ్ఞలను ఆచరించినట్లయితే, ఆయన మాటలను నువ్వు నీ హృదయముతో పట్టుదల కలిగి పట్టుకుంటే, సామెతలు 3లో చెప్తున్నాడు, ఆయా 3, 4, 5 వచనాల్లో, నీ స్వబుద్ధిని ఆధారం చేసుకోకూడదు. 2, ఆయన అధికారం కింద నువ్వు లోబడాలి. 3, అప్పుడు నీ ఎముకలకు జీవమును, నీ దేహమునకు ఆరోగ్యమును కలుగు చేస్తాడు. ప్రియ దేవుని సంగమా, ఈ విషయాన్ని నువ్వు గమనించాలి. అప్పుడు నువ్వేం చేయాలో తెలిసి ఇంకొక విషయం చివరిలో చెప్తున్నాడు, నీ రాబడి అంతటిలో ప్రథమ భాగం తీసుకొచ్చి దేవుని మందిరంలో పెట్టాలి. నువ్వు పెట్టగలుగుతూ ఉన్నావా? నువ్వు చేయగలుగుతూ ఉన్నావా? నువ్వు ఆరాధించగలుగుతూ ఉన్నావా? నువ్వు ఒప్పుకోగలుగుతూ ఉన్నావా? ఆలోచించు. ఒప్పుకుంటే, ఇవ్వగలిగితే, ప్రార్థన చేస్తే, కన్నీరు కారిస్తే, దుఃఖపడితే, నువ్వు ఏడిస్తే దేవుడు నిన్ను అక్కున చేర్చుకుంటాడు. అందుకే అంటున్నాడు, ఏ భేదమును లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోవచ్చున్నారు. కాబట్టి నమ్మువారు ఆయన కృపచేతనే క్రీస్తు యేసునందలి విమోచన ద్వారా ఉచితముగా నీతిమంతులని తీర్చబడుచు ఉన్నారు. ఎవరైతే విశ్వాస మూలముగా ఆయన నమ్ముతారో, నమ్మటం అంటే మామూలుగా కాదు, ఆయన నా పాపాలని కడిగాడని ఎవరైతే నమ్ముతారో, ఎవరైతే పశ్చాత్తాపంతో కన్నీరు కారుస్తారో వారు మాత్రమే నీతిమంతులుగా తీర్చబడతారు. ఎవరి ద్వారా తెలుసా? పరిశుద్ధాత్మ దేవుడి కుమారుడైనటువంటి యేసు క్రీస్తు ద్వారా నువ్వు నీతిమంతుడుగా, నీతిమంతురాలుగా తీర్చబడతావని తెలియచేస్తూ ఈ మాటలు నేను ముగిస్తూ ఉన్నాను. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. God bless you.